ఓం శాంతి. ఈరోజు తేదీ మే 7, 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి నుండి కరెంటు తీసుకోవాలంటే సేవలో లగ్నమై ఉండండి. ఏ పిల్లలైతే తమ సర్వస్వాన్ని త్యాగం చేసి తండ్రి సేవలో ఉంటారో వారే ప్రియమనిపిస్తారు, తండ్రి హృదయాన్ని అధిరోహిస్తారు. ప్రశ్న: పిల్లలకు స్థిరమైన సంతోషం ఎందుకుండదు? ముఖ్య కారణం ఏది? జవాబు: స్మృతి చేయునప్పుడు బుద్ధి భ్రమిస్తుంది. బుద్ధి స్థిరంగా లేని కారణంగా సంతోషం ఉండజాలదు. మాయా తుఫాన్లు దీపాలను కలత చెందిస్తాయి. ఎంతవరకు కర్మలు అకర్మలుగా అవ్వవో అంతవరకు సంతోషం స్థిరంగా ఉండజాలదు. అందువలన పిల్లలు ఇదే శ్రమ చేయాలి. ఓం శాంతి. ఓం శాంతి అన్నప్పుడు చాలా ఉల్లాసంగా మేము ఆత్మలము, శాంతి స్వరూపులము అని అంటారు. అర్థము ఎంతో సులభమైనది. తండ్రి కూడా ఓం శాంతి అని అంటారు, దాదా కూడా ఓం శాంతి అని అంటారు. వారేమో నేను పరమాత్మ అని, ఇతడు నేను ఆత్మ అని అంటారు. మీరంతా నక్షత్రాలు. నక్షత్రాలన్నిటికీ తండ్రి కూడా కావాలి కదా. సూర్యుడు, చంద్రుడు భాగ్యశాలి నక్షత్రాలనే గాయనం కూడా ఉంది. పిల్లలైన మీరు అత్యంత గొప్ప భాగ్యశాలి నక్షత్రాలు. అందులో కూడా నెంబర్ వారుగా ఉన్నారు. రాత్రిపూట చంద్రుడు ఉదయించినప్పుడు కొన్ని నక్షత్రాలు డిమ్గా అనగా తక్కువ కాంతితో, కొన్ని చాలా ప్రకాశవంతంగా ఉంటాయి. కొన్ని చంద్రునికి చాలా దగ్గరగా ఉంటాయి. నక్షత్రాలు కదా. మీరు కూడా జ్ఞాన నక్షత్రాలు. భ్రుకుటి మధ్య అద్భుతమైన నక్షత్రం ప్రకాశిస్తుంది. ఈ నక్షత్రాలు అనగా ఆత్మలు చాలా అద్భుతమైనవని తండ్రి అంటారు. ఒకటేమో చాలా చిన్న బిందువు, దానిని గురించి ఎవ్వరికీ తెలియదు. ఆత్మయే శరీరముతో పాత్ర చేస్తుంది. ఇది చాలా అద్భుతం. పిల్లలైన మీలో కూడా నెంబర్ వారుగా ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉన్నారు. బాగా ప్రకాశించే నక్షత్రాలను తండ్రి కూర్చుని స్మృతి చేస్తారు. బాగా సేవ చేయువారికి కరెంటు అనగా శక్తి లభిస్తూ ఉంటుంది. మీ బ్యాటరీ నిండుతూ ఉంటుంది.
తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయ్యేందుకు నెంబర్ వార్ పురుషార్థానుసారము సర్చ్ లైట్ లభిస్తుంది. నా కొరకు సర్వస్వము ఎవరైతే త్యాగం చేసి సేవలో లగ్నమై ఉంటారో వారు నాకు చాలా ప్రియమనిపిస్తారు. వారు నా హృదయాన్ని కూడా అధిరోహిస్తారు. తండ్రి హృదయాన్ని తీసుకునేవాడు కదా, బాబాను దిల్వాలా అని అంటారు కదా. దిల్వాలా మందిరం కూడా ఉంది. ఇప్పుడు ఇది దిల్వాలా లేక హృదయం తీసుకునేవారి మందిరము? ఎవరి హృదయాన్ని తీసుకుంటారు? మీరు ఆ మందిరాన్ని చూశారు కదా. అందులో ప్రజాపిత కూర్చొని ఉన్నారు. తప్పకుండా అతనిలో శివబాబా ప్రవేశించి ఉన్నారు. అంతేకాక పై భాగంలో స్వర్గ స్థాపన కూడా ఉందని, క్రింది భాగంలో పిల్లలు తపస్సులో కూర్చొని ఉన్నారని కూడా ఆ మందిరంలో మీరు చూశారు. ఈ మందిరం ఒక చిన్న మోడల్ రూపంలో తయారు చేశారు. కనుక ఎవరు బాగా సేవ చేస్తారో, ఎవరైతే చాలా సహాయకులుగా ఉన్నారో వారి స్మృతి చిహ్నాలు ఉన్నాయి. కావున మహారథులు, అశ్వరోహులు, కాల్బలం ఉన్నారు కదా. ఈ మందిరం స్మృతి చిహ్నంగా చాలా ఖచ్చితంగా తయారు చేయబడి ఉంది. ఈ మందిరం మా స్మృతి చిహ్నమేనని మీరంటారు. ఇప్పుడు మీకు ప్రకాశము లభించింది. మీకు తప్ప మరెవ్వరికీ జ్ఞాన మూడవ నేత్రము లేదు. భక్తి మార్గంలో అయితే మనుష్యులు విన్నదానినంతా సత్యము సత్యము అని అంటూ ఉంటారు. వాస్తవానికి అదంతా అసత్యము, కానీ దానిని సత్యమని భావిస్తారు. ఇప్పుడు తండ్రి ఎవరైతే సత్యంగా ఉన్నారో వారు కూర్చొని మీకు సత్యమునే వినిపిస్తారు. దాని ద్వారా మీరు విశ్వానికి అధిపతులుగా అవుతారు. తండ్రి ఏ శ్రమ మీతో చేయించరు. ఈ వృక్ష రహస్యమంతా మీ బుద్ధిలో బాగా నాటుకొని పోయింది. మీకు చాలా సులభంగా అర్థం చేయిస్తారు. కానీ సమయం ఎందుకు పడుతుంది? జ్ఞానము లేక వారసత్వం తీసుకునేందుకు పెద్ద సమయం పట్టదు. కానీ పవిత్రంగా అవ్వటంలో సమయం పడుతుంది. ముఖ్యమైనది స్మృతి యాత్ర. స్మృతి యాత్రలో ఇక్కడ గమనం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంటికి వెళ్తే ఇంత అటెన్షన్ ఉండదు. ఇక్కడ అందరూ నెంబరు వారుగా ఉన్నారు. కొంతమంది ఇక్కడే కూర్చొని ఉంటారు. బుద్ధిలో మేమంతా పిల్లలము, వారు మా తండ్రి అనే నష ఉంటుంది.
అనంతమైన తండ్రి మరియు పిల్లలైన మేము కూర్చొని ఉన్నాం. తండ్రి ఈ శరీరంలో వచ్చి ఉన్నారని, దివ్య దృష్టిని ఇస్తున్నారని, సేవ చేస్తున్నారని పిల్లలైన మీకు తెలుసు. అందువలన వారిని ఒక్కరినే స్మృతి చెయ్యాలి. ఇక ఏ వైపు బుద్ధి వెళ్ళరాదు. సందేశి ఎవరి బుద్ధి ఎలా తిరుగుతూ ఉందో, ఎవరు ఏం చేస్తున్నారో, ఎవరికి నిద్ర వస్తూ ఉందో అంతా తెలుపగలదు. ఏ నక్షత్రాలైతే మంచి సేవాదారులుగా ఉన్నారో నేను వారినే చూస్తూ ఉంటాను. తండ్రికి ప్రేమ ఉంది కదా, ఆ పిల్లలు స్థాపనలో సహాయం చేస్తారు. కల్పకృతం వలె ఈ రాజధాని స్థాపన అవుతూ ఉంది. ఇంతకు ముందు అనేక పర్యాయాలు కూడా స్థాపించబడింది. ఈ డ్రామా ఒక చక్రం వలె తిరుగుతూనే ఉంటుంది. ఇందులో చింతించే విషయమేదీ లేదు. ఎందుకంటే తండ్రి జతలో ఉన్నారు కదా. కావున సాంగత్య రంగు అంటుకుంటుంది. చింత తగ్గిపోతూ వస్తుంది. ఇది తయారైన డ్రామా. తండ్రి పిల్లల కొరకు స్వర్గ రాజధానిని తీసుకొచ్చారు. మధురాతి మధురమైన పిల్లలు పతితుల నుండి పావనంగా అయ్యేందుకు తండ్రిని స్మృతి చేయమని మాత్రమే చెప్తున్నారు. ఇప్పుడు మధురమైన ఇంటికి వెళ్ళాలి. దాని కొరకే మీరు భక్తి మార్గంలో తలలు బాదుకుంటారు. కానీ ఒక్కరు కూడా వెళ్ళలేరు. ఇప్పుడు తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. స్వదర్శన చక్రం తిప్పుతూ ఉండండి. తండ్రి మరియు వారసత్వం. తండ్రిని స్మృతి చేయండి. 84 జన్మల చక్రమును తిప్పండి. ఆత్మకు 84 జన్మల చక్ర జ్ఞానం లభించింది. రచయిత రచన ఆది మధ్యాంతము మరి ఎవరికీ తెలియదు. మీకు తెలుసు, కానీ నెంబర్ వార్ పురుషార్థానుసారంగా తెలుసు. ఉదయమే నిదురలేచి మేము 84 జన్మల చక్రమును పూర్తి చేశాము, ఇప్పుడు తిరిగి వెళ్ళాలి అని బుద్ధితో స్మృతి చేయండి. అందువలన ఇప్పుడు తండ్రిని స్మృతి చేయాలి. తద్వారా మీరు చక్రవర్తి రాజులుగా అవుతారు. ఇది సులభం కదా, కానీ మాయ మిమ్ములను మరిపింపచేస్తుంది. మాయా తుఫాన్లు వస్తాయి కదా, అవి దీపాలను కలవరపెడతాయి. మాయ చాలా శక్తివంతమైనది. దానికి పిల్లలను మరపింపచేసే శక్తి ఉంది. సంతోషం స్థిరంగా ఉండదు. మీరు తండ్రిని స్మృతి చేసేందుకు కూర్చుంటారు. అలా కూర్చొని ఉంటూ బుద్ధి వేరే వైపుకు వెళ్ళిపోతుంది. ఇవన్నీ గుప్తమైన విషయాలు.
ఎంత ప్రయత్నించినా స్మృతి చెయ్యలేరు. కొంతమంది బుద్ధి అన్ని వైపులా తిరిగి తిరిగి స్థిరమైపోతుంది. కొంతమంది బుద్ధి వెంటనే స్థిరమైపోతుంది. కొంతమందితో ఎంత తలలు బాదుకున్నా వారి బుద్ధిలో నిలవనే నిలవదు. దీనిని మాయ చేసే యుద్ధమని అంటారు. కర్మలు అకర్మలుగా చేసుకునేందుకు చాలా శ్రమ చేయవలసి వస్తుంది. అక్కడ రావణ రాజ్యమే ఉండదు. కావున కర్మలు వికర్మలుగా కూడా అవ్వవు. వికర్మలను చేయించేందుకు అక్కడ మాయ ఉండనే ఉండదు. ఇది రాముడు మరియు రావణుని ఆట. అర్ధకల్పం రామరాజ్యం, అర్ధకల్పం రావణ రాజ్యము. పగలు మరియు రాత్రి. సంగమయుగంలో కేవలం బ్రాహ్మణులు మాత్రమే ఉంటారు. ఇప్పుడు రాత్రి పూర్తయి పగలు ప్రారంభం అవ్వనున్నదని బ్రాహ్మణులైన మీకు తెలుసు. శూద్రులు కొంచెం కూడా అర్థం చేసుకోలేరు. మనుష్యులు చాలా పెద్దగా శబ్దాలు చేస్తూ భక్తి మొదలైన వాటి పాటలు పాడుతారు. మీరు శబ్ద ప్రపంచానికి దూరంగా వెళ్ళాలి. మీరు తండ్రి స్మృతిలో మునిగి తన్మయత్వంలో ఉంటారు. ఆత్మకు జ్ఞాన మూడవ నేత్రం లభించింది. ఇప్పుడు తండ్రిని స్మృతి చేయాలని ఆత్మ భావిస్తుంది. భక్తి మార్గంలో శివబాబా శివబాబా అంటూ వచ్చారు. శివుని మందిరంలో శివుణ్ణి బాబాని తప్పకుండా అంటారు, కానీ జ్ఞానం ఏమాత్రమూ లేదు. ఇప్పుడు మీకు జ్ఞానం లభించింది. వారు శివబాబా, ఇది వారి చిత్రం. వారేమో లింగమనే భావిస్తారు. ఇప్పుడు మీకైతే జ్ఞానం లభించింది. వారు శివలింగానికి అభిషేకం చేస్తారు. తండ్రైతే నిరాకారులు. నిరాకారముపై నీరు పోస్తారు. వారు నీటినేం చేసుకుంటారు? సాకారంలో అయితే కనీసం స్వీకరించేవారు. నిరాకారముపై పాలు మొదలైన వాటితో అభిషేకం చేస్తారు. వారేం చేసుకుంటారు? మీరు నాపై పోసే పాలు మీరే తాగుతారు. నాకు సమర్పించే నైవేద్యం మొదలైనవి కూడా మీరే తింటారు. ఇప్పుడు నేను మీ సన్ముఖంలో ఉన్నాను కదా. ఇంతకు ముందు అప్రత్యక్షంగా చేసేవారు. ఇప్పుడైతే నేను నేరుగా మీ ముందే ఉన్నాను. క్రిందకు వచ్చి పాత్ర చేస్తున్నాను. సర్చ్ లైట్ ఇస్తున్నాను. మధువనంలో బాబా వద్దకు తప్పకుండా రావాలని పిల్లలు భావిస్తారు. అక్కడ మా బ్యాటరీలు బాగా ఛార్జ్ అవుతాయి. ఇంట్లో అయితే వృత్తి వ్యాపారాలు మొదలైన చిక్కు పనులలో అశాంతియే అశాంతి ఉంది. ఈ సమయంలో ప్రపంచమంతటా అశాంతి వ్యాపించి ఉంది. ఇప్పుడు మనం యోగ బలము ద్వారా శాంతి స్థాపన చేస్తున్నామని మీకు తెలుసు. పోతే రాజ్య పదవి చదువు ద్వారా లభిస్తుంది. కల్ప క్రితం కూడా ఇది మీరు విన్నారు, ఇప్పుడు కూడా వింటున్నారు. ఇప్పుడేం జరుగుతుందో అదే మళ్ళీ జరుగుతుంది. ఎంతోమంది పిల్లలు ఆశ్చర్యపడేటట్లు పారిపోయారని తండ్రి చెప్తున్నారు. ప్రియుడైన నన్ను ఎంతో బాగా స్మృతి చేసేవారు. ఇప్పుడు నేను వచ్చాను, అయినా నన్ను వదిలి వెళ్ళిపోతారు. మాయ గట్టిగా చెంపదెబ్బ వేస్తుంది. ఈ బాబా అనుభవం గలవారు కదా. బాబాకు తన చరిత్ర అంతా జ్ఞాపకము ఉంది. తలపై టోపీ పెట్టుకొని చెప్పులు లేకుండా పరిగెత్తేవాడు. ముస్లింలు కూడా చాలా ప్రేమించేవారు, చాలా గౌరవించేవారు. మాస్టర్ గారి అబ్బాయి వచ్చాడంటే గురువుగారి అబ్బాయి వచ్చినట్లు అని భావించేవారు. సజ్జ రొట్టెలు తినిపించేవారు. ఇక్కడ కూడా బాబా 15 రోజులు సజ్జ రొట్టె మజ్జిగ తీసుకునే ప్రోగ్రాం ఇచ్చారు. ఇంకేమీ తయారయ్యేది కాదు. జబ్బు చేసిన వారికి కూడా ఇదే తయారయ్యేది. ఎవ్వరికీ ఏమీ జరగలేదు. జబ్బుగా ఉండేవారు కూడా కోలుకొని ఆరోగ్యవంతులుగా అయిపోయారు. ఆసక్తి తొలగిపోయిందా లేదా అని గమనించేవారు. ఇదే ఉండాలి, ఇది ఉండరాదు అనే భావం తొలగిపోయింది. కోరికను దాస్యత్వము అని అంటారు. యాచించుట కంటే మరణించుట మేలని ఇక్కడ తండ్రి చెప్తున్నారు. పిల్లలకు ఏం ఇవ్వాలో తండ్రికే తెలుసు. ఏం ఇవ్వాల్సి ఉంటుందో అది వారే స్వయంగా ఇస్తారు. ఇదంతా తయారైన డ్రామా. తండ్రిని తండ్రే కాక కొడుకుగా కూడా భావించేవారు చేతులెత్తమని తండ్రి అడిగారు. అప్పుడు అందరూ చేతులెత్తారు. చేతులేమో వెంటనే ఎత్తేస్తారు. లక్ష్మీనారాయణులుగా ఎవరవుతారు అని బాబా అడిగితే చేతులెలా ఎత్తుతారో దీనికి కూడా అలాగే చేతులెత్తేస్తారు. ఈ పారలౌకిక పుత్రుణ్ణి కూడా తప్పకుండా కలుపుకుంటారు. ఇతడు తల్లిదండ్రులకు చాలా సేవ చేస్తారు. 21 జన్మలకు వారసత్వాన్ని ఇస్తాడు. తండ్రి వానప్రస్థంలోకి వెళ్ళినప్పుడు తండ్రిని సంభాళించడం పిల్లల కర్తవ్యం. వారు సన్యాసుల వలె అవుతారు. ఇతని లౌకిక తండ్రి ఉండేవాడు. వానప్రస్థ అవస్థ వచ్చినప్పుడు నేను కాశీకి వెళ్ళి సత్సంగం చేస్తాను, మమ్ములను అక్కడికి తీసుకువెళ్ళమని అన్నారు.
మీరు ప్రజాపిత బ్రహ్మ కుమారి కుమారులైన బ్రాహ్మణులు. Prajapita Brahma great great grand father. మనుష్య సృష్టి వృక్షానికి మొట్టమొదటి ఆకు. ఇతనిని జ్ఞానసాగరులని అనరు. బ్రహ్మ విష్ణు శంకరులు కూడా జ్ఞానసాగరులు కారు. శివబాబా అనంతమైన తండ్రి. వారి ద్వారా వారసత్వం లభించాలి కదా. వారు నిరాకార పరమపిత పరమాత్మ. వారు ఎప్పుడు ఎలా వచ్చారో తెలియదు, కానీ వారి జయంతిని ఆచరిస్తారు. ఇది ఎవ్వరికీ తెలియదు. వీరు గర్భంలో ప్రవేశించరు. నేను ఇతనిలోకి ప్రవేశిస్తాను. అనేక జన్మల అంతిమ జన్మలో, అది కూడా వానప్రస్థ అవస్థలో ప్రవేశిస్తానని అర్థం చేయిస్తారు. మనుష్యులు సన్యసించినప్పుడు అది వారి వానప్రస్థ అవస్థ అని అంటారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, పిల్లలు మీరు పూర్తిగా 84 జన్మలు తీసుకున్నారు. ఇది అనేక జన్మల అంతిమ జన్మ. లెక్క అయితే మీకు తెలుసు కదా. నేనేమో ఇతనిలో ప్రవేశిస్తాను. నేను వచ్చి ఎక్కడ కూర్చుంటాను? ఇతని ఆత్మ ఎక్కడ కూర్చొని ఉందో దాని పక్కన వచ్చి కూర్చుంటాను. ఎలాగైతే గురువులు తమ శిష్యులను తమ పక్కనే ఆసనంపై కూర్చోబెట్టుకున్నట్లు నా స్థానము ఇతని స్థానము ఇక్కడే ఉంది. ఓ ఆత్మల్లారా, నన్నొక్కరినే స్మృతి చేస్తే పాపాలు వినాశనం అవుతాయని నేను చెప్తున్నాను. మనుష్యుల నుండి దేవతలుగా తయారవ్వాలి కదా. ఇది రాజయోగము. నూతన ప్రపంచం కొరకు రాజయోగం తప్పకుండా కావాలి. నేను ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి పునాది వేసేందుకు వచ్చానని తండ్రి చెప్తున్నారు. గురువులు అనేక మంది ఉన్నారు. సద్గురువు మాత్రం ఒక్కరే ఒకరున్నారు. వారే సత్యమైన వారు, మిగిలిన వారందరూ అసత్యమైన వారు. మొదటిది రుద్రమాల, రెండవది వైజయంతిమాల. దీనినే విష్ణుమాల అని కూడా అంటారు. ఇదంతా మీకు తెలుసు. వైజయంతి మాల కొరకే మీరు పురుషార్థం చేస్తున్నారు. తండ్రిని స్మృతి చేస్తే మాలలోని పూసలుగా అవుతారు. ఆ మాలనే మీరు భక్తి మార్గంలో స్మరిస్తారు. అయితే ఆ మాల ఎవరిదో తెలియదు. పై భాగంలో ఉండే పుష్పం ఎవరో, ఆ తరువాత ఉండే మేరుపూస ఎవరిదో, పూసలు ఎవరో ఏమీ తెలియదు.
ఎవరి మాలను తిప్పుతున్నారో దానిని గురించి ఏమాత్రమూ తెలియదు. ఊరికే రామా రామా అని అంటూ మాలను తిప్పుతూ ఉంటారు. రామా రామా అన్నందున అందరూ రాములే రాములు అని భావిస్తారు. సర్వవ్యాపి అనే అంధకారపు మాట దీని ద్వారానే వెలువడింది. మాల అర్థమే తెలియదు. కొంతమంది 100 సార్లు తిప్పమని అంటారు. ఇన్ని మాలలు తిప్పండి అని అంటారు. తండ్రి అనుభవం కలవారు కదా. 12 మంది గురువులుండేవారు. 12 మంది అనుభవాలను తీసుకున్నారు. తమ గురువులున్న ఇతరుల వద్దకు వెళ్ళేవారు కూడా ఉంటారు. ఏదో ఒక అనుభవం లభించాలి అని వెళ్తారు. మాలలు మొదలైనవి తిప్పుతూ ఉంటారు. ఇది పూర్తిగా మూఢనమ్మకం. మాల తిప్పడం పూర్తి చేసి పుష్పాన్ని కళ్ళకద్దుకొని నమస్కరిస్తారు. శివబాబా పుష్పం కదా. మాలలోని పూసలనగా అనన్యమైన పిల్లలైన మీరే. తరువాత మిమ్మల్ని స్మరిస్తారు. వారికి దీనిని గురించి ఏమాత్రమూ తెలియదు. వారిలో కొంతమంది రామా రామా అని అంటారు. కొంతమంది కృష్ణ అంటూ కృష్ణుణ్ణి స్మృతి చేస్తారు. కానీ అర్థం కొంచెం కూడా తెలియదు. శ్రీకృష్ణ శరణం అని అంటారు. అతడేమో సత్యుగపు రాకుమారుడు. అతని శరణు ఎలా దొరుకుతుంది? తండ్రి శరణునే తీసుకుంటారు. మీరే పూజ్యులుగా మళ్ళీ పూజారులుగా అవుతారు. 84 జన్మలు తీసుకొని పతితులుగా అయ్యారు. కావున శివబాబాను, ఓ పుష్పమా, మమ్మలను కూడా మీ సమానంగా తయారు చేయండి అని ప్రార్థిస్తారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము 1, ఏ విధమైన కోరికలు ఉండరాదు. ఆసక్తిని సమాప్తం చేసేయాలి. బాబా ఏది తినిపిస్తారో అదే తింటాము. యాచించడం కంటే మరణించటం మేలు అని మీకు ఆదేశం ఉంది. 2, తండ్రి నుండి సర్చ్ లైట్ తీసుకునేందుకు ఒక్క తండ్రితో సత్యమైన ప్రేమ ఉండాలి. వారు తండ్రి, మనము వారి పిల్లలము అనే నషా బుద్ధిలో ఉండాలి. వారి సర్చ్ లైట్ ద్వారా మేము తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవ్వాలి. బాబా వరదానం దయాభావన ద్వారా నిమిత్త భావంతో సేవ చేసే సర్వ ఆకర్షణ ముక్తు భవ. వివరణ: వర్తమాన సమయంలో ఆత్మలందరూ అలసిపోయి నిరాశ చెంది దయ చూపమని వేడుకుంటూ ఉన్నారు. కనుక దాత పిల్లలైన మీ సోదరీ సోదరులపై దయాహృదయులుగా అవ్వండి. ఎవరు ఎంత చెడ్డవారుగా ఉన్నా వారి పట్ల కూడా దయాభావన ఉంటే ఎప్పుడూ ద్వేషము, ఈర్ష్య లేక క్రోధ భావనలు రావు. దయాభావన సహజంగా నిమిత్త భావాన్ని ఉత్పన్నం చేస్తుంది. ఆకర్షణ ద్వారా దయ కాదు, కానీ సత్యమైన దయ ఆకర్షణ ముక్తులుగా చేసేస్తుంది. ఎందుకంటే వారిలో దేహ భావము ఉండదు. స్లోగన్: ఇతరులకు సహయోగం ఇవ్వడమే స్వంత ఖాతాలను జమ చేసుకోవటం అవుతుంది. ఓం శాంతి.